లూకా సువార్త 22వ అధ్యాయము 13వ వచనము నుండి
13వ వచనం
36వ వచనము వరకు.
36వ వచనం వరకు.
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని
వారు వెళ్ళి ఆయన తమతో చెప్పినట్టు కనుగొని
పస్కాను సిద్ధపరిచిరి.
పస్కాను సిద్ధపరిచిరి.
ఆ గడియ వచ్చినప్పుడు
ఆ గడియ వచ్చినప్పుడు
ఆయనయు ఆయనతో కూడా అపోస్తలులను
ఆయనతో కూడా అపోస్తలులను
పంక్తిని కూర్చుండిరి.
పంక్తిని కూర్చుండిరి.
అప్పుడు ఆయన,
అప్పుడు ఆయన,
నేను శ్రమ పడక మునుపు
నేను శ్రమ పడక మునుపు మీతో కూడా
మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని
పస్కాను భుజింపవలెనని
మిక్కిలి ఆశపడితిని.
మిక్కిలి ఆశపడితిని.
అది దేవుని రాజ్యములో
అది దేవుని రాజ్యములో
నెరవేరు వరకు
నెరవేరు వరకు
ఇక ఎన్నడును
ఇక ఎన్నడూను
దాన్ని భుజింపనని
దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి,
మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి, ఆయన గిన్నె ఎత్తుకొని
ఆయన గిన్నె ఎత్తుకుని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి,
మీరు దీనిని తీసుకొని
మీరు దీనిని తీసుకుని మీలో పంచుకోండి.
మీలో పంచుకొనుడి. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చు వరకు
ఇక మీదట దేవుని రాజ్యం వచ్చే వరకు
నేను ద్రాక్షారసము త్రాగనని
నేను ద్రాక్షారసము తాగనని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాననెను. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకుని
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి,
దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న
ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము,
నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు
నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టు
దీనిని చేయుడని
దీనిని చేయుడని
చెప్పెను.
చెప్పెను.
ఆ ప్రకారమే
ఆ ప్రకారమే
భోజనమైన తరువాత
భోజనం అయిన తర్వాత
ఆయన గిన్నెయు పట్టుకుని,
ఆయన గిన్నెయు పట్టుకుని,
ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న
ఈ గిన్నె మీ కొరకు చిందింపబడుచున్న నా రక్తము వలనైన
నా రక్తము వలననైన క్రొత్త నిబంధన.
క్రొత్త నిబంధన.
ఇదిగో, నన్ను అప్పగించువాని చెయ్యి
ఇదిగో, నప్పగించువాని చెయ్యి
నాతో కూడా
నాతో కూడా
ఈ బల్ల మీద ఉన్నది.
ఈ బల్ల మీద ఉన్నది.
నిర్ణయింపబడిన ప్రకారము
నిర్ణయింపబడిన ప్రకారము
మనుష్య కుమారుడు పోవుచున్నాడు గాని
మనుష్య కుమారుడు పోచున్నాడు గాని
ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో
ఆయన ఎవరి చేత అప్పగింపబడుచున్నాడో
ఆ మనుషునికి శ్రమ అని చెప్పెను.
ఆ మనుషునికి శ్రమ అని చెప్పాను.
వారు ఈ పనిని చేయబోవు వాడెవరో
ఈ పనిని చేయబోవాడు ఎవరో
అని తమలో తాము అడుగుకొనసాగిరి.
అని తమలో తాము అడుగుకొనసాగిరి.
తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో
తమలో ఎవరు గొప్పవాడుగా ఎంచబడునో అటు వివాదము
అను వివాదము వారిలో పుట్టగా ఆయన వారితో ఇట్లనెను,
వారితో ఇట్లా
అన్య జనములలో
అన్య జనములలో
రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు,
వారి మీద ప్రభువు
వారి మీద అధికారము చేయువారు
వారి మీద అధికారం చేయువారు
ఉపకారులనబడుదురు.
ఉపకారులనబడుదురు.
మీరైతే
మీరైతే
అలాగూ ఉండరాదు.
అలాగూ ఉండరాదు.
మీలో గొప్పవాడు
మీలో గొప్పవాడు
చిన్నవాని వలెను,
చిన్నవాని వలెను, అధిపతి
అధిపతి పరిచారకుని వలెను
పరిచారకుని
ఉండవలెను.
ఉండవలెను.
గొప్పవాడెవడు?
గొప్పవాడెవరు?
భోజన పంక్తిని కూర్చుండువాడా?
భోజన పంక్తిని కూర్చుండువాడా?
పరిచర్య చేయువాడా?
పరిచర్య చేయువాడా?
పంక్తిని కూర్చుండువాడే కదా.
పంక్తిని కూర్చుండువాడే కదా.
అయినను
అయినను
నేను మీ మధ్య
నేను మీ మధ్య
పరిచర్య చేయువాని వలె ఉన్నాను.
పరిచర్య చేయువాని వలె ఉండును.
నా శోధనలలో
నా శోధనలలో
నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే.
నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే.
గనుక
కనుక
నా తండ్రి
నా తండ్రి
నాకు రాజ్యమును నియమించినట్టుగా
నాకు రాజ్యమును నియమించిన గనుక
నా రాజ్యములో
నా రాజ్యములో
నా బల్ల యొద్ద
నా బల్ల యొద్ద
అన్నపానములు పుచ్చుకుని
అన్నపానములు పుచ్చుకుని
సింహాసనముల మీద కూర్చుండి
సింహాసనముల మీద కూర్చుండి
ఇశ్రాయేలు 12 గోత్రముల వారికి
ఇశ్రాయేలు 12 గోత్రం వారికి
మీరు తీర్పు తీర్చుటకై
మీరు తీర్పు తీర్చుటకై నేను
నేనును మీకు రాజ్యమును నియమించుచున్నాను.
మీకు రాజ్యమును నియమించుచున్నాను.
సీమోను,
సీమోను, సీమోను, ఇదిగో
సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి
సాతాను మిమ్మల్ని పట్టి
గోధుమల వలె చల్లించుటకు
గోధుమల వలె జల్లించుటకు
మిమ్మను కోరుకొనెను గాని
మిమ్మల్ని కోరుకున్నాను కానీ
నీ నమ్మిక తప్పిపోకుండునట్లు
నీ నమ్మిక
నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీ కొరకు
నేను నీ కొరకు
కొరకు వేడుకుంటుని.
వేడుకొంటిని.
వేడుకొంటిని.
నీ మనసు తిరిగిన తరువాత
నీ మనసు తిరిగిన తర్వాత
నీ మనసు తిరిగిన తర్వాత
నీ సహోదరులను
నీ సహోదరులను
సహోదరులను
స్థిరపరచుమని చెప్పెను.
స్థిరపరచుమని చెప్పెను.
స్థిరపరచుమని చెప్పెను.
అయితే అతడు,
అయితే అతడు,
అయితే అతడు,
ప్రభువా,
ప్రభువా,
ప్రభువా, నీతో
నీతో కూడా
నీతో కూడా
కూడా
చెరలోనికిని
త్వరలోనికి
చెరలోనికి
మరణమునకును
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 వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని
వెళ్ళుటకు సిద్ధముగా
సిద్ధముగా ఉన్నానని
ఆయనతో అనగా,
ఆయనతో అనగా,
ఆయనతో అనగా,
ఆయన,
ఆయన
ఆయన,
పేతురు,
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 నీవు నన్నెరుగనని
నీవు నన్ను ఎరుగనని
నీవు నన్ను ఎరగనని ముమ్మారు
ముమ్మారు చెప్పు వరకు
ముమ్మారు చెప్పే వరకు
చెప్పు వరకు నేను
నేడు కోడి కూయదని
నేడు కోడి కూయదని
కొరకూయదని నీతో
నీతో చెప్పుచున్నానెను.
నీతో చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను నేను.
మరియు ఆయన
మరియు
ఆయన సంచయు
సంచెయు జాలెయు
జాలెయు
జాలయు
చెప్పులను లేకుండా
చెప్పులను లేకుండా
చెప్పులను లేకుండా
నేను మిమ్మను పంపినప్పుడు
నేను మిమ్మల్ని పంపినప్పుడు
ఇప్పుడు
మీకు ఏమైనను తక్కువ ఆయనా
ఏమైనా తక్కువ అయినా
మీకేమైనాను తక్కువ
అని వారిని అడిగినప్పుడు
అని వారిని అడిగినప్పుడు
అని వారిని అడిగినప్పుడు
వారు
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 ఏమీయూ తక్కువ కాలేదనిరి.
ఏమీ తక్కువ కాలేదని.
ఏమీ తక్కువ కాలేదనిరి.
అందుకైన,
అందుకైన
అందుకైనా
ఇప్పుడైతే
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 సంచి గలవాడు సంచెయు
సంచి గలవాడు సంచియు
సంచగలవారు సంచయు
జాలెయు తీసుకుని పోవలెను.
జాలయు తీసుకుని
జాలయు తీసుకుని పోవలెను.
కత్తి లేనివాడు తన బట్ట నమ్మి
కత్తి లేనివాడు తన బట్ట నమ్మి
అమ్మి కత్తి
కత్తి కొనుక్కొనవలెను.
కత్తి కొనుక్కునవలెను.
కొనుక్కుని వెళ్ళను.